మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, అసలు అష్టగ్రహ కూటమి అంటే ఏంటి? అష్టగ్రహ కూటమి అనగానే చాలా రాసుల వాళ్ళు అమ్మో అష్టగ్రహ కూటమి ఉందా, ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దాని అసలు అర్థం ఏంటి, ఆ సమయంలో చేయాల్సినవి ఏంటి?
మన భారతీయ సంస్కృతిని చూస్తే అప్పుడప్పుడు నవ్వు వస్తుందమ్మా. ఒకప్పుడు ఇదే సంస్కృతిని పట్టుకుని అంతా మూఢాచారాలు, మూఢనమ్మకాలు అని తిట్టిపోసిన వాళ్ళే అందరూ.
హ్మ్.
ఒక స్టేజ్లో ముప్పై రోజుల్లో జ్యోతిషం నేర్చుకోండి, ముప్పై రోజుల్లో పామిస్ట్రీ నేర్చుకోండి, గ్రహరాశులను తెలుసుకోండి, ఇలాంటి పుస్తకాలు రోడ్డు పక్కన అమ్మిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
కంప్యూటర్లు వచ్చేసరికి నిజంగడి జ్యోతిష్కులు ఉంటారు వాళ్ళు. మీ మొహం చూసి నక్షత్రం చెప్పగలరు వాళ్ళు, నడక చూసి తిథి చెప్పగలరు వాళ్ళు, అలాంటి వాళ్ళు. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చిన తర్వాత అన్నీ వచ్చాయి. ఈ అష్టగ్రహ కూటమి ఇవాళే కాదమ్మా, ఎప్పటి నుంచో ఉందమ్మా.
హ్మ్.
వీటికి ఉండే లక్షణాలు ప వీటిల్లో ఇస్తున్నారు, ఏది పంచాంగాల్లో ఇస్తున్నారు. ఈ పేరు చెప్పి హడావిడి చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. అంతేకాదు, ఉగాది రాగానే ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్క చోట పంచాంగ శ్రవణం పెడతారు.
అవునండి.
సరిగ్గా ఈ పంచాంగ శ్రవణం వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళు చెప్తారు.
హ్మ్. ఏ పార్టీ వాళ్ళకి నచ్చినట్టు అది చెప్తారు.
నమ్మకం ఎందుకు వస్తుందమ్మా? అమ్మా, గ్రహములన్నీ ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్.
మంచి చెడు గ్రహాలను మనం పెట్టాం తప్ప అవి చెడ్డ గ్రహాలు కాదమ్మా. ఉంటే భగవంతుడు ఎందుకు సృష్టించాడమ్మా వాటిని? అలా చెడ్డవాడి పని సృష్టించాడా? కాదు, ఉండే చోటుని బట్టి. ఇప్పుడు మీ ఇల్లుంది, ఇంటి లోపల పది గదులు ఉన్నాయి. పది గదులు ఒకే ఒక్క పని కోసం ఉపయోగిస్తారా మీరు? లేదే, ఒక్కొక్క గది ఒక్కొక్క దానికి ఉపయోగిస్తారు.
హ్మ్.
ఈ ఈ పనులు చేయడానికి ఈ గది ఉపయోగిస్తారు. అది చెడ్డ గది, అది చెడ్డ గది అని కాదు, అక్కడ అక్కడ వేరే ఇలా ఉంటాయి. అంచేత అష్టగ్రహ కూటమికి సంబంధించి ఇంకెక్కువ మాట్లాడను నేను. ఇది ప్రతిసారి ప్రతి ఏడాది ఐదేళ్లకు వస్తూనే ఉంటుంది. దీనికి సులభ మార్గం కూడా పెద్దలు ఏనాడో చెప్పారు, అది మనకు అక్కర్లా. వెంకటేశ్వర సుప్రభాతంలో ఓ శ్లోకం ఉంది. వెంకటేశ, మా గ్రహస్థితి బాగుండలేదని మేము గ్రహాల వెనకాల తిరుగుతుంటాం, కానీ స్వామి ఆ గ్రహాలన్నీ నీ అనుగ్రహం కోసం వస్తున్నాయి. అక్కడ వచ్చి ఏం చేసేదా, మేమంతా అప్పటికే వచ్చి నిలబడ్డాం, మా కాళ్ళు అట్టుకునేవాళ్ళు.
హ్మ్.
సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి స్వర్. ఆ శ్లోకం చదవండి రోజు పదకొండు కానీ ఇరవై ఏడు కానీ వడపప్పు పానకం వెంకటేశ్వర పెట్టండి, సరిపోతుంది, ఫలితం వస్తుంది. అది విశేషం. అంతేకాదు, వేదంలో ఒక మంత్రం ఉంది, మనం ఎప్పుడూ వింటాం అది. అది శాంతి మంత్రం అండి, ఏదో చదువుతారు వాళ్ళు. కాదు, ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను. అది గనక పదకొండు సార్లు ఆడవాళ్ళు చదవచ్చు, కానీ వచనంలా చదువుకోండి, శ్లోకంలా చదవండి.
హ్మ్.
స్వరాలతో చదవకండి. మీ మీద కోపం లేదమ్మా నాకు. ఎంచేత స్వరాలతో చదివితే మీ నాడీ మండలంలో వ్యవస్థ దెబ్బతింటుంది.
ఓకే.
అలా పుట్టి అలా ఉంటేనే పుట్టినవాడు అష్టావక్ర మహర్షి, ఎనిమిది వంకరలతో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పుట్టాడు పెద్ద మనిషి.
ఓకే.
ఇలాంటి మంత్రాల ప్రభావం చేత అది పోవడానికి చాలా టైం పట్టింది. వేదంలో ఉంది, భారతంలో ఉంది కదా, తప్పేం లేదమ్మా. అలా గర్భిణీ స్త్రీలు హిచ్కాక్ మూవీలు చూడమంటున్నారా ఎవరైనా? ప్రమాదం వస్తుంది, వాళ్ళకి పడుతుంది, అది క్షమించాలి.
హ్మ్.
అక్కడ ఏమిటిది? శం నో మిత్ర శం వరుణ శం నో భవత్వర్యమ శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణు ఉరుక్రమ. ఈ ఒక్క మంత్రం శుభ్రంగా పొద్దున దేవ దేవతార్చన చేసుకుంటూ ఇది పదకొండు సార్లు చదువుకోండి. అష్టగ్రహాలు కాదు, అష్టగ్రహం కాదు, పై ఇంకో రెండు గ్రహాలు ఉన్నాయి. దశమగ్రహం అంటే అల్లుడు అనుకుంటారేమో, దశమగ్రహం అల్లుడు కాదండి. దశమగ్రహం అంటే శని కొడుకున్నాడు మాంది, మాందికి పేరు దశమగ్రహం.
హ్మ్.
మాందికి అధిపతి బలరాముడు. ఇది చాలామందికి తెలియదు. దశమగ్రహం ఈ మధ్య కనిపెట్టారండి ఎవడును అన్నాడు ఒక ఆయన. కాదు, ఈనాడు ఉంది అది దశమగ్రహం. అంచేత ఇగో శం నో మిత్ర శం వరుణ, మిత్రుడు సూర్య భగవానుడు, శం వరుణ శం నో భవత్ అర్యమా. అర్యముడు అంటే సూర్యుడే, దానం చేసే బుద్ధి కలిగిస్తాడు ఆయన అర్యముడు. అర్యమ శంన ఇంద్రో బృహస్పతి, ఇంద్రుడు మన వాటన్ని కూడా నియమించేవాడు. బృహస్పతి బృహత్వై వాక్, మన వాక్కులన్నిటికీ పతి ఆయన బృహస్పతి. శంనో విష్ణు ఉరుక్రమ, సర్వవ్యాపైన విష్ణువు. ఉరుక్రమ అంటే వామనావతారం అంటారు. వామనుడు మోసం చేయలేదమ్మా.
హ్మ్.
ఇంద్రుడు వాటా అడిగితే దేవ రాక్షసులు అన్నారు, వెళ్ళి కొల్చుకో అన్నారు.
ఓకే. హ్మ్.
ఇంద్ర శలాకీ భూత్వ త్రిభి పరిక్రామతు, గజంబద్ద కింద మారి మూడు సార్లు తిరిగేట. అందుకనే వామనుడిగా వచ్చి మూడు అడుగులు అడిగాడు. మూడు అడుగులు అడిగి ఇంత ఉంది కథ, ఇది వేదంలో కథ. అందుకని శంనో విష్ణు ఉరుక్రమ. వీళ్ళే ఉన్నప్పుడు భగవంతుడే మన చేతిలో ఉండగా గ్రహాలు ఏమన్నా చేస్తాయా? ఆలోచించండి. రాజే వశపడ మిగిలిన పడగరాలు ఏం చేస్తారయ్యా అన్నాడు ఒక కవి గారు. పాపం ఓ గేయం రాస్తూను. అలాగా మీకేం ఇబ్బంది ఉండదు. లేదు ఇంతకంటే ఇంకోటి, మాకు కష్టం కష్టం అండి, మన కాంక్రీట్ జంగిలు వీళ్ళంతా కనిపించండి. ఓ అలాగా ఇంట్లో మొక్కలు ఉన్నాయి కదా. మధుమాన్నో వనస్పతి మధుమాం అస్తు సూర్య మధ్వి గావ భవంతున. మూడే లైన్లు, ఇది ఇంకా తేలిక. మధుమాన్నో అస్తు వనస్పతి, చెట్లన్నీ కూడా మధువంతములవుగాక. మధువు నిండాలి. ఆఖరికి నా నోటి లోపల మధువు, గొంతు లోపల, చూపు లోపల అంతా కూడా మధుపూర్ణమై ఉండాలి. మధుమాన్నో వనస్పతి మధుమాం అస్తు సూర్య. సూర్యుడు కనిపించకపోవచ్చు కాక వెలుతురుంటుంది కదా లోపల. రాత్రిపూట లైట్లు ఆఫ్ చేసినా కానీ కాంతి ఉంటుంది.
హ్మ్.
ఎక్కడిది? ఎక్కడో వెలుగుతున్న సూర్యుడి కాంతిది. అంచేత మధుమాన్నో అస్తు సూర్య మాధ్వీ గావో భవంతున. గావ అంటే గోవులనే కాదండి, అష్టదిక్కులు, పది దిక్కుల వాటి కూడా గోవులనే పేరు. అంటే ఇవన్నీ కూడా నాకు క్షేమం కలిగించాలి. ఈ శ్లోకం కానీ ఈ రెండు మంత్రాలు కానీ ఓపిక ఉంటే ఇరవై ఏడు దాటి చదవండి. టైం ఉందనుకుంటే నూట ఎనిమిది చదవండి పదకొండు రోజులు. లేదంటారా కనీసం మూడు సార్లు చదువుకోండి. చక్కగా గ్లాసుడు పాలలోనూ కొద్ది తేనె చుక్క వేసి నివేదన చెయ్యండి.
హ్మ్.
ఇష్టదైవానికి మీకు మంచి ఫలితం లభిస్తుంది. అష్టగ్రహ కూటమి వల్ల కొంపలు మాత్రం అంటుకోవు. అష్టగ్రహ కూటమి వల్ల నష్టపోయేదెవరు అంటే యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళకి నియమాలు తప్పుతాయి అందుకని అన్నారు తప్ప మామూలు వాళ్ళకి బాగానే ఉంటారు.
హ్మ్. అవును గురువుగారు. ఓకే.
కంకర కొట్టుకునేవాడు ఇప్పుడు అంతా బాగానే ఉంటాడు, ఎక్కడ మొబైల్ చేయడు బాగానే ఉంటాడు. దానివల్ల గొప్ప కొంపలంటూ ఉండవు, ఉంటాయి కొంపలంటూ. పెళ్ళిళ్ళు లాంటివి మాత్రం కొన్ని చేయొద్దంటారు, అది వేరే కారణం, అదంతే.
హ్మ్.
కానీ దీని గురించి బూచిగా చూపించి దోచుకోవడం మాత్రం తప్పు అని గమనించండి. స్వస్తి.
మరి అష్టగ్రహ కూటమి అంటే ఏంటి? దాని నుంచి వచ్చే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి అని ఎంతో మంది భయాన్ని పోగొట్టేలాగా మాకు చాలా అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు. చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.